ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఉదయగిరిలో ఉండే కోనేరు అంటే చాలామంది తెలుసు. ఈ కోనేరు ఏం శిథిలం కాలేదు, నీట్గానే బాగానే ఉంది. ఈ కోనేరు కాడ నుంచి కూడా ఒక 2 కిలోమీటర్లు దూరం వెళ్తే, అడవిలోకి దూరం వెళ్తే అంటే ఫారెస్ట్లోకి వెళ్తే అక్కడ కూడా ఒక చిన్న కోనేరు, బాయిలు, అలాగే మన కూలిపోయిన మండపాలన్నీ ఉన్నాయి. ఆ గుడి కూడా నేను చూపిస్తాను.
ఇది కోనేరు అన్నది కదా, ఇది ఉదయగిరిలో ఉంది కోనేరు. పూర్వకాలంలో అంట దేవకన్యలు వచ్చి ఇక్కడ స్నానం ఆడేవాళ్ళంట. అందుకోసం అప్పట్లో రాజు ఆయన ప్రతాప్ అని ఆయన కట్టించుకున్నాడు ఆయన భార్యల కోసం అనమాట. అప్పుడు దేవకన్యలని మన కథలు ఉన్నాయి కదా, జాతకుడి కథ అంటే కథల్లో ఉన్నది ఈ ఉదయగిరిలో అంట. అప్పట్లో పూర్వకాలంలో ఉన్నది. ఆయన కట్టించుకున్నాడు వాళ్ళ భార్యలకి కోసం స్నానం చేసేదాని కోసం. వాళ్ళ భార్యలు ఎవరంటే దేవకన్యలు అనమాట. అంత పురాతనమైన కోనేరులు అనమాట ఇవి.
అంటే జగదేక ప్రతాప్ ఉన్నప్పుడు రోజుకు ఒక కోనేరులో స్నానం చేసేవాళ్ళంట వాళ్ళ భార్యలు, అంటే దేవకన్యలు. దానికోసమే వాళ్ళు 365 గుళ్ళు కట్టించాడు. అంటే జగదేక ప్రతాప్ 365 గుళ్ళు కట్టించాడు. అంటే వాళ్ళు రోజుకొక గుళ్ళో స్నానం చేసేవాళ్ళంట. వాళ్ళు స్నానం చేసినప్పుడు ఆ గుడిలో ఆ రోజు అన్నం పెట్టేవాళ్ళంట. ఆ విధంగా సంవత్సరం మొత్తం రోజుకొక గుడిలో అన్నాలు పెడుతూనే ఉండేవాళ్ళంట. ఈ గుళ్ళకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే 365 గుడుల్లో ఒకే టైంలో 365 గుడుల్లో గంటలు మోగేటి అంట వరుసగా. అంటే వాళ్ళు నీడను బట్టి కొట్టేవాళ్ళు, లేకపోతే టైం చూసి కొట్టేవాళ్ళు తెలియదు, కానీ గంటలు వరుసగా ఎన్ని గుళ్ళు ఉన్నా 365 గుడులు ఒకేసారి గంటలు వరుసగా మోగేదంట. ఆ విధంగా గంటలు మోగించేవాళ్ళంట. ఇదే ఆనకట్ట అంటారు.
చూశారు కదా, వీటిని గుర్రపు టెక్క అంటారు ఆ చెట్టుల్ని. ఈ గుర్రపు టెక్క చెట్లు ఈ ఎక్కువగా ఒక చెట్టు మలిసే చాలు మొత్తం అల్లకబద్ది. ఈ విధంగా మన ఉదయగిరిలో ఉండే ఆనకట్ట మొత్తం అల్లకపోయింది గుర్రపు టెక్కతో. దీనికి వంకాయ రంగు పూతలు పోస్తాయి. ఇది మొత్తం నీళ్ళ మంది తేలాడుతుంటాయి ఏర్లు మొత్తం అల్లకపోయి మొత్తం కమ్ముకుపోయింది
ఈ ఆనకట్ట అయితే మేము ఈ సైడ్ చూపిస్తున్నాము, అంటే కోనేరు దగ్గరగా ఉన్నది కాబట్టి సైడ్ చూపిస్తున్నాం కాబట్టి మీకు ఇక్కడ చిన్నగా కానొస్తుంది. ఈ ఆనకట్ట ఏ నుంచి ఉదయగిరి ఎంట్రన్స్ దాకా ఉంది. మొత్తం చాలా పెద్దది చెరువు లాంటిది. ఉదయగిరి ఎంట్రన్స్ దాకా ఉంది. మొత్తం ఈ చెట్లు కమ్ముకోపోయి ఉన్నాయి, నీళ్ళంతా కమ్ముకోపోయి ఉన్నాయి.
గుర్రపు టెక్క చెట్లు మొత్తం.
ఫస్ట్ ఈ ఆనకట్ట కూడా మినిమం 7 దాకా ఉన్నది. ఇదంతా మట్టి తొలిచి సదరం చేశారు. అంటే ఈ కోనేరుకి దగ్గరగా ఉన్నది, ఇంత పెద్దగా ఉన్నది ఆనకట్ట. ఇది చూసారు కదా, 7 దాకా ఉన్నది. మొత్తం మట్టి తోలిచ్చి బూడి చేశారు. చూశారు కదా, మొత్తం మట్టి తోలిచ్చింది నేను. ఇదంతా గాలిగోపురం ఎలా ఉందో దాన్ని పెళ్లి మండపం అంటారు. లోపల మొత్తం మామిడి చెట్లే. వెనకుండేది కోసుకొండ అంటారు, అంటే కోసుకొండ అని పిలుస్తారు ఇక్కడ. ఇలాంటి గుడులే 365 గుళ్ళు ఉన్నాయి. అంటే రాజుల కట్టించారు. అంటే జగదేక ప్రతాప్ కట్టించింది 365 గుడులు. వాటికి 365 కోనేరులు కూడా వాళ్ళు కట్టించారు.
చిన్నవి కానీ పెద్దవి కానీ
వాటిలో ఇదొక గుడి. అంటే గుడి లోపల ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు, అంటే నేను ఇప్పుడు లోపలికి వెళ్ళలేదు. కానీ శనివారం తీసి పూజ చేస్తారని తెలుసు. శనివారం కాదు కాబట్టి వాళ్ళు తాళం వేసుకు వెళ్ళి ఉంటారు. గుడి లోపల ఎలా ఉందో నాకు కూడా సరిగ్గా తెలియదు.
మన బయట
కానీ గుడి బయట నుంచి అయితే బాగా అందంగానే ఉంది. చూశారు కదా ఏ విధంగా అందంగా ఉందో. మన రాళ్ళపైన శిల్పాలను కూడా నిర్మించున్నారు. మామూలుగా అయితే ఇది మొత్తము సీతాఫలం చెట్లే ఉన్నాయి ఒకప్పట్లో, ఇప్పుడు కరకం చెట్లు మాత్రమే ఉన్నాయి.
జేసీబీ పెట్టి మొత్తం లాగిచ్చారు. సంవత్సరం తర్వాత సీతాఫలం చెట్లు చచ్చిపోయి దాంట్లో చిలకంపలు వేసింది.
లేకపోతే మొత్తం సీతాఫలం చెట్లే ఉన్నాయి. ఇది మొత్తము
ఎంత మళ్ళీ అందంగా ఉన్నది అప్పుడు. అవి పెరికి చిలకి చిలకంపలు వేసింది. అది పెట్టి ఇప్పుడు మొత్తం ముల్లే మనకు.
ఇది బండకింద పల్లికి పోయే దారి అంటారు, అదారు కదా, బండకింద పల్లికి పోయే దారేను. చూద్దాం రండి. ఇప్పుడు మీకు ఎదురు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ మామిడి చెట్లేను. ఈ సైడ్ వచ్చి కట్ట ఉంది, ఈ కట్ట కట్ట ఉదయగిరి కొండ దాకా పోతుంది. అది కూడా పోయే దారిలో కనిపిస్తే చూపిస్తాను.
కానీ కొండ చాలా దూరం ఉంది ఇక్కడి నుంచి, కానీ మనకు పెద్దది కాబట్టి మనకి దగ్గర కనిపిస్తుంది అంతేను.
చూసారు కదా మామిడి చెట్లు అలా ఉన్నాయి, తెలియదు మామిడి చెట్లు.
పాతకాలంలో చాలా ఉండేటి మార్కెట్ ఇక్కడ.
చూసారు కదా మామిడి చెట్లు ఎలా ఉన్నాయో. చాలా మంది ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు, అంటే ప్లాట్కి ఇచ్చారేమో ఇల్లు కట్టుకుంటున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ ఏమి ఇల్లు ఏం లేవు, మొత్తం అడవేని ఇదంతా. మొత్తం రాళ్ళు బాస్తుంటారు చూడండి, ప్లాట్లుగా ప్లాట్లు చేసినట్టున్నారు ఇక్కడ. చూసారు కదా ఈ వాగు కూడా రాజుల కాలము ఉన్న వాగేను, ఇప్పుడు ఇదేం కాదు. చూసారు కదా ఎలా ఉందో,
ఉదయగిరి అందాలు చూపిస్తుంది ఈ వాగులన్నీ. వాన వచ్చేప్పుడు మొత్తం వాళ్ళు నీళ్ళు పడతా ఉంటాయి.
మన నీళ్ళు పారుతూ ఉంటాయి, అంటే వాన వచ్చేటప్పుడు మొత్తం వాటర్ ఉంటుంది ఇక్కడ వాగులో.
ఉదయగిరికి అందము చూడండి. సున్నప్రాయుడు ఎంత బాగుంది చూడండి. ఇది చూడు, అడవిలో దొరికిన రాయి చూడు ఎంత బాగుంది నైస్గా. ఇవన్నీ పురాతన కాలమే ఇవన్నీ.
ఈ వాగులో ఉన్న ప్రత్యేకత అదేను, పక్కన ఒక రాళ్ళు ఉన్నాయి ఇక్కడ వాగుల్లో.
ఇది బొంత చెట్టు అంటారు దీన్ని. దీన్ని మా పరిభాషలో బొంత జముడు అంటారు. బొంత జముడు అంటే మెయిన్ ఉపయోగం ఏంటంటే, పాతకాలంలో ఏమైనా ముళ్ళు గుచ్చుకున్నాయి మనకు ఇరిగిపోయే లోపల నుంచి రాలేదు, ఆ టైంలో ఏం చేస్తారంటే ఈ బొంతకాయ కొమ్మని నరుక్కొని ఆ కొమ్మని తీసుకోపోయి బొగ్గులు బాగా మండే బొగ్గులు వేసి కొమ్మని బాగా ఉడకబెడతారు. ఉడకబెట్టిన తర్వాత అది బాగా ఉడికిపోద్ది, పైన నల్ల కాలి బాగా లోపల ఉడికిపోద్ది. చల్లారిన తర్వాత ఆ గుజ్జు తీసి మనకు గడ్డలు కానీ ముళ్ళు కానీ ఉంటే వాటి మీద గుజ్జు చేసి కట్టు కడతారు. చాలా లేక అది కట్టిన ప్రాంతంలో మెత్తగా అయిపోయి ఒకవేళ ముళ్ళు కానీ లోపల గుచ్చుకుంటే ముళ్ళు కూడా మెత్తబడి బయటకు వచ్చేస్తుంది వస్తాని. అంటే ఏంది, గడ్డలు తగ్గిస్తుంది, ముళ్ళు రాని ముళ్ళు బయటకు రప్పిస్తుంది. సింపుల్ ప్రాసెస్లో ఆపరేషన్ గిపరేషన్ కోసి తీయకుండా అంత ఉపయోగం ఉంది. కానీ ఈ పాలు కంట్లో పడితే సూప్ పోద్ది, కళ్ళు పోతాయి, అంత పవర్ ఉంటాయి అన్నమాట కారు యొక్క పాలు.
జాగ్రత్తగా ఆ కొమ్మలు కొట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా కొట్టుకోవాలి. మనం మామూలుగా కత్తి కొడితే ఆ పాలు కట్లో పడితే కంటి సూపైపోతుంది, అంత డేంజర్ ఆ పాలు.
ఒకవేళ ఆ పాలు కంట్లో పడితే పొరపాట్లో మేక పాలు అనేసి కంట్లో వేసుకోవాలి. లేని పక్షంలో ఏమైనా మనిషి పాలు ఉన్నా కూడా పనికి వస్తుంది. మేక పాలు అయితే బాగా కంట్లో వేసుకొని చల్లబడి కళ్ళు బాగా అవుతాయి.
అంటే ఒకవేళ అవి కూడా దొరకకపోతే దాన్ని డ్రాప్ తెచ్చుకుని అయినా వాడుకోవాలి, వెంటనే వాడుకోవాలి.
డ్రాప్స్ వెంటనే వేసుకోవాలా.
అంటే ఒక 2-3 రోజులు లేట్ చేసామనుకో ఆ కంటి చూపే పోతుంది, అంత ప్రమాదకరము. పెద్ద చెట్టు, అలాంటి చెట్లు ఉన్నాయి. చిన్నది ఒకటి చూపించు, చిన్న చెట్టు
అడవిలోనే ఉన్నాయి.
ఇలా ఉన్నాయి చెట్లు,
పరికి చెట్టు పోతాయి. ఇది చూడండి, పరికి చెట్టు మొత్తం ముళ్ళు తగులుతున్నాయి. ఇదిగో పరికి చెట్టు పోత చూడండి. పరికాయలు నల్లగా మాకు కాయలు భలే రుచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి.
పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఎంత బండ మీద అయినా చూడండి, బండ ఎంత పెద్దగా ఉంది బండ ఈడ చూసారు కదా.
లేట్లేదు ఫ్రెండ్స్, చాలా పెద్దది అందంగా ఉంది బండ.
ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, చూద్దాం.
మీరైతే బందర్ చెట్లు ఇరిచేస్తున్నాడు
నా కెమెరామ్యాన్కి దారి కోసమేను.
దారి కోసం అంట ఫ్రెండ్స్. అతను దారి కావాలంటే ఫ్రెండ్స్ అతను వస్తేనే కదా మేము కానీ వస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఒక స్తంభం చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్తంభం బాగా చూపించు. ఇది ఒక స్తంభం చూడండి, ఇంకా ఎన్నో చెప్తానేనా.
అది వాడ స్తంభం పక్కన చెట్టులో ఉంది.
ఇది ఒక స్తంభం, ఇదిగో ఇది ఒక స్తంభం ఫ్రెండ్స్, అది పడిపోయి ఉంది.
అది వాడ స్తంభం.
అదిగో ఇది ఒక స్తంభం చూసారు కదా. ఇంకొక స్తంభం అలా తీసేసుకుంటారు, జాగ్రత్తగా చూసుకుంటారండి. మొత్తం ముళ్ళు ఉన్నాయి,
ఇంకో స్తంభం ఏడ పెడుతుంది
స్తంభం ఉంది, అది తీసుకుంటారు.
అంటే పెద్ద గుడి అన్నమాట ఇది.
ఆ గుడి
చిన్న గుడి కాదు ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద గుడి. అందరు శిథిలం చేసేస్తుంటారు.
చూసారు కదా ఎలా శిథిలం చేస్తుంటారు, లోడేస్తారు జనాలు.
ఇదంతా గుడి నువ్వు. ఇది ఒక స్తంభం,
చూసారు కదా ఫ్రెండ్స్, రండి. చూసారు కదా ఇదంతా గుంత తీసేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసుకొని.
రెండు స్తంభాలు మిగిలి ఉంటాయి కదా,
చూసారు కదా, లోపలికి రా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత స్తంభాలు తీసేశారో భూమి నుంచి. చూడండి, ఇది ఒక స్తంభం, ఇదో ఇది కూడా ఒక స్తంభం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది కూడా ఒక స్తంభం. నేను బాగా చూడండి.
మొత్తం స్తంభాలు
చూసారు కదా గుంత ఎంత రోజు లోడేశారో, పెద్ద గుంత లోడేశారు.
ఎక్కడిచ్చేస్తుంటారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా స్తంభం ఎలా ఉందో చూడండి.
ఏం గుడి అంటే ఇది? ఏం చేయాలి?
స్తంభాలు లోడేశారు, ఇక్కడ కూడా శిథిలం చేశారు. చూసారు కదా, ఎట్లా ఒక స్తంభం మీద బాగా నిలబడి ఉంది చూడండి.
రెండు
ఆడొక స్తంభం, రెండో స్తంభం ఇదిగోండి చట్టంలో ఉంది.
స్తంభం చెక్కల్లో మిగిలిన తీసేస్తుంటారు.
చూశారు కదా, చూడండి రెండు స్తంభాలు మిగిలి ఉన్నాయి. చూడండి ఎలా శిథిలం చేస్తుంటారో
ఇది ఎట్లా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ బండలు పెరికేస్తుండ్రు.
చూసారు కదా. ఇవన్నీ వాళ్ళు లోడిన బండలేను, ఎవరో మనకు తెలియదు, ఎవరు శిథిలం చేశారు.
ఎవరో లోడారు
చూశారు కదా బండలు. ఇంకా లోపల చూద్దాం. చూడండి లోపల కూడా లోడు ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది స్తంభము. ఈ స్తంభం లోడలేదు, అట్టే ఉంది. ఈ స్తంభం ఆ స్తంభం రెండు లోడలేదు, మిగిలిన స్తంభాలు లోడేశారు. చూసారు కదా కింద కూడా ఎడుగు లోడు పడేస్తున్నారు. ఎక్కడ గుడి ఉన్నాడు ఖచ్చితంగా సీతాఫల చెట్లు ఉంటున్నాయి. ఏడు కూడా సీతాఫలం చెట్టు ఉంది చూడండి.
చూడండి. చూడండి వాగుతుంది, కలకలకలకల వాగుతుంది చూడండి.
కొంచెం ఒకరు
పైన కాయలు ఉన్నాయి.
కొంచెం చూద్దాం.
ఇదిగో ఆకు
చూసారు కదా, ఇదిగో చూడండి.
చూడండి, సీతాఫలం చెట్టు కాయలు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి సీతాఫలం చెట్లు. చూసారు కదా, సీతాఫలము పువ్వులు ఎలా పూస్తున్నాయో చూడండి.
అవి
చూసారు కదా సీతాఫలం చెట్లు. ఈ ఆడు గుడ్లు ఉన్న అక్కడ ఎక్కువ సీతాఫలం చెట్లే ఉంటున్నాయి.
అడవుల్లో
ఆ సైడ్ తిప్పు సీతాఫలం చెట్టు ఉంది చూసారు కదా, సీతాఫలం చెట్టు అది కూడా. అంటే ఎక్కువ ఈ ఆడ గుడ్లు ఉన్న అడవుల్లో సీతాఫలం చెట్లే ఎక్కువ వేసుకుంటున్నారు అప్పట్లో.
అదే ఊరిలో ఉంటే చిన్న చెట్లు ఉంటాయి,
ఊరల్లో ఉంటే మామిడి చెట్లు, చిన్న చెట్లు, మర్రి చెట్లు ఉంటున్నాయి.
అడవుల్లో సీతాఫలం.
వాటిని బట్టే మనం ఖచ్చితంగా అనుకోవచ్చు ఈ గుళ్ళని. కానీ ఇలా స్తంభాలు లేకపోతే ఎవరు నమ్మరు కదా. ఇప్పుడు ఏంటంటే ఒక స్తంభం ఉంది కాబట్టి మనం చెప్పగలము.
అంటే ఇది పెద్ద దేవాలయం అని అర్థం. మనం ఇప్పుడు ఆ దేవాలయం చూసాం కదా, ఆ దేవాలయం సంబంధించిన పుట్టే ఇది.
పుట్ట పుట్ట
ఒక దేవాలయం ఉందంటే ఇక్కడ పుట్ట ఉంది అంటే పూజించేవారు మన పూర్వీకులు.
అంటే అప్పట్లో పెద్ద పుట్ట ఉండి ఉంటుంది.
పుట్టల్ని ఎక్కువ పూజించేవారు, అంటే నాగుల్ని ఎక్కువగా నమ్ముతారు మన వాళ్ళు, వాళ్ళని పూజిస్తారు అన్నమాట.
అంటే ఇది పెద్ద పుట్ట అయి ఉంటుంది అప్పట్లో. అంటే పుట్టలు కూడా ఎక్కువ పూజించేవాళ్ళేమో అప్పట్లో పాముల్ని.
చూడు ఎంత ఎత్తులేస్తుంది పైకి పుట్ట చూడండి, పైకి లేస్తుంది.
చుట్టూరు రాళ్ళు కూడా ఉన్నాయి చూడండి బాగా.
పుట్ట కూడా చాలా ఎత్తులేస్తుంది.
నీళ్ళు బారే వాగులా తయారైందేమో.
8 అడుగులు 9 అడుగులు లోతుంది అక్కడైతే.
కొత్త కట్టడి అయితే కాదు ఇవి, ఎందుకంటే కొత్తగా అయితే సిమెంట్తో కడతారు కానీ ఇలా కట్టరు కదా.
ఎత్తి వాళ్ళ పాప
కొత్త కట్టే వాళ్ళు అయితే ఇప్పట్లో సిమెంట్తో కడతారు, ఈ విధంగా ఉండవు కదా. దాన్ని బట్టి అనుకుంటున్నాను.
చుట్టూ గోడలు వేసుకొని
చూసారు కదా ఈ రాళ్ళు కూడా పెద్ద రాళ్ళు ఉన్నాయో, అంటే అప్పుడు కట్టిన రాలేను.
ఇప్పుడు కాదు
అంటే గుడికి ఏమైనా అద్దెకి కట్టుకున్నారేమో పారిగోడలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి చూసారు కదా.
మొత్తం పడిపోయింది, మొత్తం కట్టున్నారు బాగా కోనేరులాగా.
ఇంకా పెద్దగా ఎడదాకా ఉన్నది, చాలా పెద్దది,
ఇది మొత్తం పూర్తి చేశారు ఇవన్నీ.
చాలా వరకు బూడిపోయింది ఫ్రెండ్స్.
ఇంతవరకు ఉన్నది మొత్తం చూడండి, చూసినంత దూరం ఉంది కోనేరు, ఆరు దాకా ఉంది. చుట్టూ దర్లు దిగబడిపోయి ఉన్నాయి.
నాకు తెలిసి ఇది కోనేరు అయి ఉంటుంది, ఎందుకంటే ఆ పక్కనే గుడి ఉంది కాబట్టి ఇది కోనేరు అయి ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కోనేరు అయి ఉండొచ్చు ఇది. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో, చెట్లు మలుచుకున్నాయి కోనేరు మధ్యలో.
మొత్తం శిథిలం అయిపోయింది. అంటే ఏంది, కోనేరుకు ఉండి ఆలుమాలు మొత్తం పోయి మొత్తం మట్టి ఎత్తు గడ్డ మట్టి అంతా దోసుకొని దర్లు దోసేసి మొత్తం పూడిపోయి చెట్లు మర్చిపోయి చిలకంప మొత్తం మర్చిపోయి ఉంది. మనం దగ్గర పోయి చూపించాలి కూడా మొత్తం కంపాను లోపల, కానీ బయట వరకు చూపించగలము.
ఎందుకంటే చూడండి కట్టుపు కూడా ఇక్కడ లైట్గా ఉంది కానొస్తుంది మనకు.
చూడండి
ఇట్రా దగ్గర తీసుకురా, చూసారు కదా, తీసుకురా ఇంకా చూసారు కదా రాళ్ళు ఎలా ఉన్నాయో చూడండి, మొత్తము రాళ్ళు ఎలా ఉన్నాయో చూసారు కదా.
కట్టుబడి
రాళ్ళు మొత్తం మర్రుతో కట్టున్నారు.
మొత్తం పడిపోయి ఉంది చుట్టూ రౌండ్గా. చూడు చాలా ఆరు దాకా ఉంది,
చూపించు, మొత్తం మర్రం కట్టుబడిది చూసారు కదా, చూపించు మొత్తం మర్రం కట్టుబడి.
మరింత కట్టుబడి ఉంది.
ఆ సైడ్ కూడా చూపించు, అది కూడా మర్రం కానొస్తుంది కదా చూడండి మర్రం అది. ఈ సైడ్ వచ్చి చూసారు కదా మొత్తం ఇది మర్రము చూడండి, మొత్తం మర్రం కట్టుబడి. ఎంత పెద్దగా చూసారు కదా, నీళ్ళ మధ్యలో మండపం వేసుకున్నా తెలిసి.
మొత్తం పెద్దది, చాలా పెద్దది.
ఈ ఎత్తు జిన్ను చూడండి, చూసారు కదా, ఈ ఎత్తు జిన్ను ఎందుకంటే నల్లరాలతో కట్టుబడి ఉంది కాబట్టి ఇది నడి మధ్యలో మండపం అయి ఉంటుంది. అంటే కోనేరు మధ్యలో మండపాలు ఉంటాయి కదా, అలాంటి మండపం అయి ఉండొచ్చు ఇది. చూశారు కదా నల్లగా కట్టుబడి ఎలా ఉందో మరి రూమ్తో. ఎందుకంటే ఎక్కువ నేల మధ్యలో ఉండే మండపాలకి నల్లగే మన మరుంతో కట్టుకుంటున్నారు. ఇది నేల మధ్యలో మండపం అయి ఉంటుంది. ఈ సైడ్ కూడా కోనేరు ఇంకా పెద్దగా ఉండి ఉంటుంది నాకు తెలిసి. ఆ సైడ్ కూడా చూద్దామండి. చూసారు కదా రాసు కట్టుబడి ఎలా ఉందో చూడండి. అది మొత్తం చూపించు. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో కోనేరు, ఎంత కట్టుబడేను. ఇటు చూపించు మొత్తం కోనేరు మొత్తం చూపించు.
చాలా విశాలంగా ఉంది.
ఆడదాకా లేదు, ఆడదాకా ఉంది పెద్ద కోనేరు ఇది.
ఎంత పొడుగు ఉందో దాకా ఉంది.
చూసారు కదా, ఈ సైడ్ ఆడదాకా ఉంది, ఈ సైడ్ ఇంకా దూరం ఉండొచ్చు.